జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. మనం చర్చించుకుంటున్నటువంటి విషయం ధారణ. ధారణ స్థితికి వచ్చారు అంటే అటువంటి వారు అనేక పుణ్యాలు చేసి ఉండే జన్మ జన్మల పుణ్యం వారిని అలా తీసుకొని వస్తుంది ఆ స్థితికి, ధారణ స్థితికి. ధారణ స్థితికి రావాలంటే సులభమైన విషయం కాదు. యమం దగ్గర అందరూ పడిపోతారు, కింద పడిపోతుంటారు యమ ఆచరించడానికి. యమ అంటే తెలుసు కదా, అహింస, సత్యము, అస్తేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము. అంటే హింసాయుత ధోరణులు మానాలి, రెండోది సత్యాన్ని చెప్పాలి, మూడోది ఇతరుల వస్తువులు దొంగిలించి ఉండాలి, దొంగిలించకుండా ఉండాలి, నాలుగవది ఉచితంగా ఎవరి దగ్గర నుంచి ఏమి తీసుకోకూడదు, ఐదోది బ్రహ్మచర్యము. అంటే బ్రహ్మ ఎటువంటి నీకు ధర్మాన్ని ఆచరించాడో దాన్ని ఆచరించడమే బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యము వేరు, బ్రహ్మచారి వేరు. బ్రహ్మచర్యము అంటే బ్రహ్మదేవుడు మానవులకు ఏ ధర్మం, స్త్రీలకు పురుషులకు ఎవరికైనా సరే ఏ ధర్మాన్ని ఇచ్చాడో ఆ ధర్మం ఆచరించడమే బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అన్నారు. సరస్వతి మాత్రమే భార్య. నిరంతరం తన ఒడిలో కూర్చొని పెట్టుకొని ఉంటాడు, కమలం మీద కూర్చొని. విష్ణువు ఈశ్వరుని తీసుకుంటే ఇరువురు భార్యలు ఉంటారు. ఇక్కడ కావాల్సింది ఎంతమంది భార్యలు ఉన్నారు ఏమని కాదు. బ్రహ్మచర్యము అంటే ధర్మబద్ధంగా వివాహ బంధంలో ఏర్పడినటువంటి భార్య భర్తల అనుబంధం ఒకరినొకరు ఈ తప్ప ఇంకా వేరెవ్వరిని కూడా మనసులోకి వేరే విధమైన ఆలోచనలు అంటే ఏమి కామస్వరూపమైన ఆలోచనలు రానియకుండా భార్యాభర్తలు ఇద్దరు మెరుగుతారో దానిని బ్రహ్మచర్యము అని మన యోగశాస్త్రరీత్యా మనం చెప్పుకుంటాం. బ్రహ్మచారి అనుకుంటే దృష్టి ఉండదు. అందరూ బ్రహ్మచారులు అయిపోతే మళ్ళీ ఇక కొనసాగేది మానవ యొక్క వారసత్వం ఎలా వస్తుంది, వారసులు ఎలా వస్తారు? మానవ సంతతి పూర్తిగా నశించిపోతుంది కొంతకాలానికి, అందరూ బ్రహ్మచారులు అయిపోతాయి. ధర్మబద్ధంగా జీవించడమే బ్రహ్మచర్యం. ఆచరించే వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎట్లా ఆచరిస్తున్నారు, ఏ విధంగా ఆచరించగలిగినటువంటి స్థితిలో ఉన్నారా అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎందుకు ఆచరించకూడదు, ఎందుకు ఎందుకు అనే ప్రశ్న మీరు అనేక సార్లు వేసుకున్నారంటే అప్పటి నుంచైనా కూడా ఈ అహింస, సత్యము, అస్తేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము అనే వాటిని మనం ఆచరించవచ్చు. ఇక రెండవది నియమము శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. ముందు ఐదు వచ్చిందంటే మిగతా ఐదు సులభంగా ఆచరించవచ్చు, అందులో సందేహమే లేదు. ఇక్కడికి ఏమైంది, ఆ రెండు సంపూర్ణంగా ఆచరిస్తే త్రికరణ శుద్ధిగా, త్రికరణ శుద్ధిగా అంటే మనసా వాచ కర్మణ ఆచరిస్తే తర్వాతనే మనకు మనోమయ కోశాన్ని జయించిన వారం అవుతాం. అంటే మనో మనస్సును జయించిన వారం. మనసును జయించడం అంటే ఏమి, మనసు కంటి పెట్టుకున్న మిగతా మూడు కూడా అంటే చిత్తము, చిత్తాన్ని పూర్తిగా నిరోధించగల శక్తి మనకు వచ్చింది. అన్నమయ కోశం, అన్నమయ కోశం మన పర పరమేశ్ పరమేశ్వరుడు పార్వతి గారు మత్స్యేంద్రనాథ యోగికి చెప్పినటువంటి యోగ హఠయోగం, ఇది ఆచరిస్తే అన్నమయ కోశ అన్నమయ కోశాన్ని జయించవచ్చు.
ప్రాణాయామ సాధన ద్వారా ప్రాణమయ కోశాన్ని జయించవచ్చు. తంటాలు ఎక్కడంటే విజ్ఞానమయ కోశం. విజ్ఞానము లేకపోతే నీకు యోగం అబ్బదు. జ్ఞానము లేనిది నువ్వు యమనియమాలు ఆచరించలేవు. జ్ఞానము తప్పనిసరిగా ఉండాలి. జ్ఞానం కలిగిన వ్యక్తులే ఈ యొక్క యోగ సాధనలు అష్టాంగ యోగంలో ప్రవేశించగలరు. ఈ అష్టాంగ యోగం అనేది ఒక భయంకర పద్మవ్యూహం. అభిమన్యుడు మామూలు పద్మవ్యూహంలోకి వెళ్ళాడు, కానీ ప్రతి ఒక్కరూ కూడా అభిమన్యుతో సమానమే జీవించే విధానంలో జీవన విధానం తెలుసుకోకపోతే. అందుకే ఈ యొక్క బ్రహ్మ ఈ ఈ అష్టాంగ యోగం అనేది అది ఒక భయంకరమైన పద్మవ్యూహం. ఈ పద్మవ్యూహాన్ని ఛేదించుకుంటూ వెళితేనే మనం చివరకు లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. ప్రాణమయ కోశంలోకి వచ్చాక మొదటిది ఏంది? ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే మన చిత్తాన్ని నిరోధించడం. ధారణ, ధ్యాన, ఈ విజ్ఞానమయ కోశాలు. చివరగా ఆనందమయ కోశం సమాధి స్థితి. అంటే సమాధి కట్టుకోవడం కాదు, విడిచిపెట్టి వెళ్ళిపోవాలని కాదు, జీవన్ముక్తులు అవడము. జీవన్ముక్తులు అంటే జీవించి ఉన్నప్పుడే ఈ భౌతిక ప్రపంచములో ఉన్నటువంటి అనేక బాహ్యపరమైన సుఖాలు ఇవన్నీ తాత్కాలికము, ఒక మిథ్య, ఒక మాయాన్ని గ్రహించడమే, వాటిని విడిచిపెట్టడమే జీవన్ముక్తి. విడిచిపెట్టినప్పుడు నువ్వు పూర్తిగా ఆనందంలోనే మునిగిపోయి ఉంటావు. దాన్ని సమాధి స్థితి అంటారు. అంటే నిత్యం ధ్యానంలో ఉండిపోవడం, ఆనందంలో మునిగి తేలుతూ ఉండడం, దాన్ని పరమానందం అంటాం, సచ్చిదానంద స్వరూపం అని కూడా అంటాం. చెప్పి ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.